మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపాజాలి ప్రేమగల ఘనమైన తండ్రి, మా లోకరక్షకుడా, మీ బంగారు పాద పద్మములకు ఎనలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. ప్రభువా, కొంతమంది బ్రాహ్మణ పండితులను మీరు ఏర్పరచుకున్న విధానం బట్టి మీకు వందనములు తండ్రి. అంతటి గొప్ప దైవ సేవకులను గురించి మీ మాటలను బట్టి మేము ధ్యానించుకుని చూడగా మీరే మాకు తోడై నడిపించమని ఏసునామములో వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. వినివారందరికీ నా హృదయపూర్వక వందనాలండి. Praise the lord, hallelujah. మత్తయి శుభవార్త పన్నెండు ఇరవై ఒకటిలో ఉన్నట్లు యేసుని నామమందు అన్ని జనులు నిరీక్షించెదరు అని యెషయా గారు ప్రవచించారండి. అన్య జనులలో నా నామము తెలియని వారిని నేను ఏర్పరచుకొని భూదిగంతముల వరకు నేను వారితో నా వాక్యము ప్రకటింపచేస్తాను అని ప్రభువు చెప్పారు. అలాగా దేవుడు అన్ని జనులలో అన్ని మతాలలో కూడా తనకిష్టమైన వారిని ఏర్పరచుకుని తన సంకల్పంతో కూడిన ప్రణాళికలు నెరవేర్చారు. అలాంటి వారు అన్ని మతాలలో ఉన్న దేవుడు బ్రాహ్మణ కులములో నుండి కొంతమందిని ఏర్పరచుకున్నారండి. అలాంటి గొప్పవారు కొంతమంది చనిపోయారు, కొంతమంది మన మధ్యలోనే సజీవులుగా ఉన్నారు. మన హైదరాబాదులోనే చాలామంది ఉన్నారండి. అలాంటి వారిలో సూర్యనారాయణ గారి గురించి మనం తెలుసుకుందామండి. ఈ సూర్యనారాయణ గారి సాక్ష్యం యూట్యూబ్లో ఉంటుందండి. దాదాపు రెండున్నర గంటల సాక్ష్యం ఉంది. ఆయన గారు వేదాలలోని శ్లోకాలు చదువుతూ బైబిల్లో ఉన్న మాటలకు వాటికి గల అవినాభావ సంబంధము తెలియపరుచుతూ ఆయన గొప్ప సాక్ష్యం చెప్పారండి. అందులోని కొన్ని ముఖ్యమైన సందేశాలు, ఆయన మాటలలోని సారాంశము, ఆయన జీవన విధానము, ఆయనకు కలిగిన కలువరి దర్శనము గురించి మీకు క్లుప్తంగా తెలియపరచాలని నాకు అనిపించింది. ఎందుకంటే అన్నింటికన్నా నేను దేవుని ఈ విధంగా తెలుసుకున్నాను అని చెప్పటం గొప్ప సాక్ష్యం. ఆ విధంగా తెలియపరిచిన సూర్యనారాయణ గారిని గురించి మీకు తెలియచేయాలని నాకు అనిపించింది. వేదాలు చదివి నిజదేవుడిని తెలుసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈయన దేవుడిని తెలుసుకున్న తరువాత వాళ్ళ గ్రామంలోనే ధైర్యంగా దేవుని వాక్యం బోధించారు. ఎలాగంటే గ్రామాలలో ఉండే ఆలయములలో మైకులు ఉంటాయి. ప్రొద్దున సాయంత్రం శ్లోకాలు వినిపిస్తుంటారు. సూర్యనారాయణ గారు దేవుని తెలుసుకున్న తరువాత ఆ మైకులోనే ప్రతి శ్లోకానికి అర్థం చెప్తూ ఈ వేదాలలో వ్రాసి ఉన్నవాడే నిజమైన దేవుడు, ఆయనే యేసు ప్రభువు అని అందరికీ ఆ మైకులో ప్రకటించాడండి. అప్పుడు అన్ని మతాల వారు కూడా గుడి దగ్గరకు చేరారు. తర్వాత ఆయనను అక్కడ ఉన్న పెద్దవారంతా తూలనాడారు, కొట్టబోయారు. మొదటిగా అంత ధైర్యంగా వారి ఊరిలోనే ప్రకటించిన గొప్ప దైవ సేవకుడు సూర్యనారాయణ గారు. పరవస్తు సూర్యనారాయణ గారు పరవస్తు చిన్నయసూరి గారి మనవడండి. వీరు సనాతన సాంప్రదాయము కలిగిన వేద పండితుల బ్రాహ్మణుల కుటుంబము. వీరిది చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం. సూర్యనారాయణ గారంటే ఇంట్లో అందరికీ చాలా ప్రేమ.
వీరు పూర్వము నుండి కూడా అన్ని దేవాలయాల మీద అధిపతులుగా పూజారులుగా ఉన్నారు. చాలా వేద పండితుల కుటుంబము. ధన కనక వస్తువులు, భూములు, మాన్యాలు, అగ్రహారాలు కలిగిన అధిక సంపన్నులు. వీరు తాతగారైన పరవస్తు చిన్నయసూరి గారు గొప్ప కవీశ్వరుడు. ఈయన అనేక పద్యాలు వ్రాశారండి. నీతి చంద్రిక, మిత్రభేదము అనే పద్యాలు కూడా వ్రాశారు. చాలామంది ఆయన గురించి పాఠ్యభాగంలో చదువుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. మేము ఇంత ఆస్తిపాస్తులు గలవారమని, కవీశ్వరమని, పూజారులమని, మా తాతయ్య గారు పెద్ద రచయిత, గొప్ప పాండిత్యం కలవాడని సూర్యనారాయణ గారు చాలా గర్వంగా ఉండేవాడండి. అందరికీ మేము ఏది చెబితే అదే శాసనము, అందరికన్నా మా బ్రాహ్మణ కులము ఎంతో గొప్పది అని, నేను పరవస్తు చిన్నయసూరి గారి మనవడను అని బాల్యము నుండే చాలా గర్వంగా ఉండేవాడు. వీరు వైష్ణవ మతస్థులండి. క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో భారతదేశంలో ఆది శంకరాచార్యులు గారు స్థాపించిన నాలుగు పీఠములలో పూరీ జగన్నాథ పీఠము ఒకటి. ఆ పూరీ జగన్నాథుని పీఠము యొక్క వేద కళాశాలకు సూర్యనారాయణ గారిని వారి తల్లిదండ్రులు వేదాభ్యాసము చేయటానికి పంపించారు. ఆయన అక్కడ ఏడున్నర సంవత్సరాలు వేదాలు నేర్చుకున్నారు. వేదాలు చదువుతున్నప్పుడు ఆయన కలిగిన సందేహాలను అక్కడ ఉన్న వేద బ్రాహ్మణ పండితులను అడిగేవాడు. వారు మేము చెప్పింది చదివి నేర్చుకో, అంతేగాని మీ ప్రశ్నలకు సమాధానం లేదు అని పట్టించుకునేవారు కాదు. ఆయన పట్టు వదలకుండా అడుగుతూ ఉండేవాడు. తర్వాత వారితో తర్క వితర్కములు జరుగుట వలన వారంతా ఆ పూరీ జగన్నాథ పీఠము నుండి సూర్యనారాయణ గారిని ఇంటికి పంపించి వేశారు. ఇంటికి వచ్చిన తరువాత వాళ్ళ ఆచార ప్రకారం ఇంటికి పెద్ద కొడుకు పురోహితుడిగా ఉండాలి కనుక లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో అర్చకుడిగా నియమించారు, పూజారిగా. ఆయన అన్ని శ్లోకాలన్నింటిలో చాలా పాండిత్యం కలవాడు కనుక ఆ శ్లోకాలు చదివేటప్పుడు ఆయనకు విమ విమర్శనాత్మకమైన హృదయం కలిగేదండి. ఆయన ఆలోచిస్తూ, ఈ శ్లోకాలలోని అర్థం పరమార్థం మాకు తెలుసు, కానీ మేము చదివే శ్లోకాలు ఎవరికి అర్థం అవుతున్నాయి? మేము వచ్చిన వారికి అభిషేకాలు చేస్తున్నాము కానీ వారికి ఏమర్థం అవుతుంది అని చాలా ఆలోచించేవాడు. దేవుడు ఓంకార రూపంలో ఉన్నాడు కదా, మరి మూడు కోట్ల దేవుళ్ళు దేవతలు ఎవరు? ఎవరిని దేవుడు అనాలి? ఆ విధంగా ఆలోచించుకుంటూ ఉండేవాడండి. వారు ప్రతిరోజు వేదాలు చదవాల్సిందే అండి. ఒకరోజు అలాగే చదువుతూ యథాలాపంగా ఒక శ్లోకం దగ్గర ఆయన చూపు నిలబడిపోయిందండి. ఆయన వేదాలలోని ఒక శ్లోకం చదువుతుంటే పాపోహం పాపాత్మ పాపకర్మ పాప సంభవ అనే శ్లోకాన్ని చదివినప్పుడు దాని భావం గురించి ఆలోచించి ఆశ్చర్యపోయాడండి. అంటే దీనిని బట్టి నేను పాపిని అని అనుకున్నాడు. ఆ మాటలకు అర్థం ఏమిటంటే, నేను పాపిని, పాపపు ఆత్మ కలవాడిని, పాపపు క్రియలు పాపపు ఆలోచనలు నాయందు ఉన్నవి, నేను పాపములో పుట్టినవాడను అని శ్లోకము యొక్క భావము తెలుసుకుని ఇంకా అన్ని వేదాలలో దీని గురించి ఇంకా ఏమైనా వ్రాయబడి ఉందేమో అని అన్ని వేదాలు చదవాలని నిశ్చయించుకున్నాడండి. అలా చదువుతూ ఉండగా వేరే శ్లోకంలో కూడా సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అనే వేదములోని శ్లోకము చదివారండి. అంటే సర్వమానవాళి పాపములు పరిహరింపబడాలి అంటే ఆ పరమాత్మని యొక్క రక్తము ఖచ్చితంగా చిందింపబడాలి. ఆయన రక్తము ద్వారానే మానవులకు పాప విమోచన కలుగుతుంది అని ఆయన చదివిన వేదాలలోని శ్లోకాలలో చదివి గ్రహించాడు. ఏ దేవుడు పాపాలను పరిహారం చేస్తాడు? ఏ వేదము చదివినా నిజమైన దేవుడు కనిపించటం లేదు అని ఈ వేదాలలోని మాటలు ఆలోచించుకుంటూ తనకు తాను చర్చించుకుంటూ ఉన్నాడండి పూజారిగా ఉంటూనే. అసలు దేవుడు ఎవరు అని ఇంకా ఈ శ్లోకాలను బట్టి ఇంకా ఏమైనా ఉందేమోనని ఆ వేదాలను చదవటం మొదలుపెట్టాడండి. ఒకరోజు నాలుగు వేదాలలో గల ఒక వేదంలోని శ్లోకం చదువుతుంటే మన పాపముల విమోచన కొరకు అవతరించబోవువాడు కన్యక గర్భమునందు ఉండి పశువుల పాకలో జన్మిస్తాడు. ఆయనే సర్వలోక సృష్టికర్త, ఆయనే ప్రజాపతి పరిశుద్ధుడు. ఆయన ద్వారానే ప్రపంచ మానవాళి పాపములు పరిహరింపబడతాయి. ఆయన మన కొరకు రక్త ప్రోక్షణ బలియాగము చేస్తాడు అనే మాటలను చదివాడండి. మరలా ఈ ప్రజాపతిని గురించి సూర్యనారాయణ గారు ఏ శ్లోకములో ఎక్కడ వ్రాయబడింది, ఆయన ఎక్కడ చదివింది అన్నీ కూడా వివరించారండి. కన్యక గర్భమును ధరించి మానవుల కొరకు తన రక్తము చిందించి పాపమార్గము నుండి రక్షణలో నడిపించే ఈ దేవుడు ఎవరు? ఈయన గురించి తెలుసుకుందాము. ఈయన ఎవరో తెలుసుకుని ఒక పుస్తకము రాసి అందరికీ తెలియచేసి ఆ ఘనత నేను పొందుకోవాలి అని అనుకునేవాడు. ఆ ఆలయంలోని పురాతన గ్రంథాలన్నీ తీసి చదవటం మొదలుపెట్టాడండి. ఆలయంలోని తాళపత్రాలు, వేద గ్రంథాలు, ఉపనిషత్తులు అన్నీ చదివి పరిశీలించి పరిశోధించి ఈ క్రొత్త దేవుడు ఎవరో తెలుసుకోవాలి, ఒక పుస్తకం రాయాలి అని నిశ్చయించుకున్నాడు. పూజారిగా ఏడు సంవత్సరాలు పనిచేశాడు అప్పటికి. ఆ సమయంలో వానలు పడక పంటలు లేవు. ఊరి పెద్దలంతా వచ్చి వానల కొరకు యజ్ఞయాగాలు చేయాలి పంతులు గారు అని అడిగారు. వీరు ప్రతి సంవత్సరము వైష్ణవులంతా కలిసి దేశ సంచారం చేసి వస్తూ ఉంటారు. అక్కడ యజ్ఞయాగాదులు, పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అవి అయిపోయిన తర్వాత ఆ గ్రామ ప్రజలు వారి పాదములు పళ్ళెములో పెట్టి వారి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటారండి. అది వారి ఆనవాయితీ. బ్రాహ్మణులు అంటే కనిపించే దైవాలు అని వారి నమ్మకం.
సూర్యనారాయణ గారు ఈ కన్యక గర్భమున పుట్టే దేవుడు ఎవరు అనే సత్యాన్వేషణలో ఉండగా ఊరి ప్రజలు యజ్ఞం చేయాలని పిలిచారు. వేదాలు చదివి ఆలోచించుకుంటూ ఒక్క దేవుడు కూడా పరిశుద్ధంగా లేడు, అందరికీ భార్య బిడ్డలు రాజ్యాలు రాజులు ఉన్నారు, మరి వీరిలో ఎవరు మానవుల పాపాలు పోగొడతారు? పాపము లేనివాడే పాప విమోచనకు పాత్రుడు కదా. మేము పూజించే వీరంతా ఏదో ఒక పాపము చేశారు కదా, మరి వీరి వల్ల పాప క్షమాపణ ఎలా కలుగుతుంది అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. ఎవరిని ఏది అడిగినా ఆయన ప్రశ్నలకు జవాబు దొరకటం లేదు. తరువాత ఈయన యజ్ఞానికి కావలసిన వస్తువులు తీసుకుని రావటానికి పదివేలు డబ్బు, కావలసిన సామాగ్రి పట్టి తీసుకుని పట్టణానికి వెళ్ళాడండి. సూర్యనారాయణ గారు ఆ పచారీ కొట్టుకు వచ్చినప్పుడు ఆయన ఆలోచనలకు సరిపోయే విధంగా ఉన్న పాట మైకులో వినిపించిందండి. అది డిసెంబర్ నెల, క్రిస్మస్ సీజన్. ఆ పాట విన్నప్పుడు ఆయన ఆశ్చర్యపడి, నా ఆలోచనలకు ఆ పాటకు సంబంధం ఉంది అని ఆ కొట్టువానికి ఆ సామాగ్రి పట్టి ఇచ్చి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ పాటలు వినబడే వైపుగా వెళ్ళాడండి. అక్కడ ఒక చర్చిలో పాటలు పాడుతూ వాయిద్యాలతో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. చర్చి ముందు వాళ్ళ వ్యాను ఒకటి ఉంది. దాని మీద యేసు ప్రభు మాటలు వ్రాసి ఉన్నాయి. ఆయన వెళ్ళి ఆ వ్యానుపై ఉన్న ఆ మాటలు చూచినప్పుడు ఆయనకు అలవాటు లేక ఎప్పుడు చూడలేక చూడక ఏదోలా అనిపించిందండి. వీళ్ళని మేము ఎరుగము, మాకు వీరికి ఎలాంటి సంబంధము ఉండదు, వీరు కిరిస్తానీ వారు, మా అగ్రహారంలోకి రానివ్వము, వీరు తాగే నీళ్ళబావులు వేరుగా ఉంటాయి, వీరు తక్కువ జాతి వాళ్ళు కదా, లేబరోళ్ళు, చెప్పులు తయారు చేసుకుంటూ బ్రతుకుతారు, గ్రామాల్లో పూరుగుడిసెల్లో ఉంటారు, అయినా నేను ఈ మాలవాళ్ళ దగ్గరకు వచ్చానేంటి అని అవమానం కలిగింది. అయినా నేను అన్వేషించే ఆ కొత్త దేవుడు ఎవరో అడుగుదాము, వీరంతా వేదాలలోని మాటలతోనే పాటలు పాడుతున్నారు కదా అని లోపలికి వెళ్ళాడండి. గోచి పంచి కట్టుకొని తలంతా గుండు పిలకతో కొంచెం అసంతృప్తిగానే లోపలికి వెళ్ళాడు. నా ప్రశ్నకు జవాబు దొరుకుతుందేమోనని అక్కడ కుర్చీలో కూర్చున్నాడు. స్తుతి ఆరాధన అయిన తర్వాత ఆ పాస్టర్ గారు దేవుని వాక్యం బోధించుతున్నాడు. సూర్యనారాయణ గారికి ఏసన్నా బైబిల్ అన్నా పాస్టర్లన్నా అస్సలు తెలియదండి ఆయనకి. పాస్టర్ గారు వాక్యం బోధిస్తూ దేవుని వాక్యం ప్రసంగిస్తున్నాడండి. ఈ విధంగా రక్షకుడు, విమోచకుడు, పరిశుద్ధుడు మన పరమ తండ్రి అని ఆయన చెప్తుంటే నారాయణ గారికి కోపం కలిగింది. ఎందుకంటే ఆయన అన్వేషిస్తున్న దేవుడు యేసు ప్రభువే అని ఆయనకు తెలియదు కాబట్టి చికాకుతోనే అసహనంగా కూర్చున్నాడు. ముగింపు ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు పూజారి గారి దగ్గరకు వచ్చి వందనాలు చేశాడండి. అయ్యగారు, తమరు ఎవరండి అని అడిగాడు. సూర్యనారాయణ గారు ఆయనతో, మేము వైష్ణవ బ్రాహ్మణులము, అన్ని అన్ని విషయాలు చెప్పి మేము ఫలానా వాళ్ళము అన్నారు. అయితే మీరు పరవస్తు చిన్నయేసురు గారి వంశస్థులా అని పాస్టర్ గారు సంతోషంగా అన్నాడండి. అయినా నారాయణ గారికి ఆ చర్చిలో వారి మధ్య ఎక్కువసేపు ఉండటం ఇష్టం లేక ఏదోలా అనిపించి వెళ్ళిపోదాము అనుకుని, అయినా నా ప్రశ్నకు ఈయన దగ్గర సమాధానం ఏమైనా దొరుకుతుందేమోనని ఆయన మనస్సులోని మాటలన్నీ పాస్టర్ గారితో చెప్పాడు. మా వేదాలలో ఇలాగా వ్రాసి ఉంది, మీరు పాడిన పాటలు, మీరు బోధించిన మాటలు దానికి అనుగుణంగా ఉన్నాయి. ఆయన ఎవరు, ఏంటి, మీకేమైనా తెలిస్తే చెప్పండి అన్నారు. అప్పుడు ఆ పాస్టర్ గారు ఆయన మాటలు విని సంతోషంతో, ఆహా, ఆ మహాదేవుడు ఘనమైనవాడు, కృపగలవాడు, పరమతండ్రి అయిన యేసు ప్రభువు మీ వేదాలలో కూడా ఉన్నాడా అన్నారు పాస్టర్ గారు. సూర్యనారాయణరావు గారికి ఆయన మాటలు విని చికాకు కలిగి, ఈ కిరస్తానీ వారితో నేను ఎందుకు మాట్లాడుతున్నాను, వీళ్ళ తక్కువ జాతి దేవుడు మా వేదాలలో ఎందుకుంటాడు అనుకుని వీళ్ళ మధ్య నేను ఎలా ఉండగలిగాను ఇప్పటి వరకు అని అనుకుని, మీకు తెలిస్తే చెప్పండి లేదా వెళ్ళిపోతాను అన్నాడు అసహనంగా. ఆ పాస్టర్ గారు ఒక బైబిల్ ఆయన చేతిలో పెట్టి, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానము ఇందులో దొరుకుతుంది, ఈ దైవ గ్రంథము చదవండి అని ఇచ్చారు. సూర్యనారాయణ గారు అయిష్టంగానే బైబిల్ తీసుకుని కొట్టువాని దగ్గరకు వెళ్ళి యజ్ఞయాగాదులకు కావలసిన సామానులు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించుకుందామండి. సూర్యనారాయణ గారు ఎందుకు అంత అసహనంగా వారి మధ్యలో ఉన్నాడో తెలుసుకుందాం. ఈ వేద పండిత బ్రాహ్మణ పూజారులకు దేవాలయ ప్రాంగణములలోనే వారు నివసించటానికి పెద్ద పెద్ద లోగిళ్లు ఉంటాయండి. వారంతా చేసే పూజా పునస్కారాలు, సూర్యోదయం నమస్కారం, సంధ్యావందనాలు, వేద మంత్రాలు అందరూ కలిసి పఠిస్తూ ఉంటారు. వారికి వారే కలిసి జీవిస్తుంటారు. అంతగా బయట ప్రపంచంతో వారికి పని ఉండదు. వారికి బ్రాహ్మణ అగ్రహారాలు, గుడిమాన్యాలు అన్నీ ఉంటాయి కాబట్టి బ్రతకటానికి కూడా వారికి ఇబ్బంది ఉండదు. ఆ అగ్రహారాల్లోకి వేరే జాతి వారు అటు వెళ్ళరు. ఎందుకంటే వారు అర్చకులు కనుక మడి స్నానం పూజలు ఉంటాయి కాబట్టి ఎవ్వరూ వెళ్ళరు. క్రైస్తవులంటే అప్పట్లో వారికి అసలు తెలియదు. తతిమా జాతుల వారికి మహమ్మదీయులు, క్రైస్తవులు అంటే తెలుసు, కానీ బ్రాహ్మణులకు మాత్రం యేసును గురించి అంతగా తెలియదండి. వారికి తక్కువ జాతి వారంటే అసహ్యత. ఒకవేళ తెలిసినా వారి వంక చూడరు, మాట్లాడరు. చిన్న చూపు కలిగి ఏహిత కలిగి ఉంటారండి. గతంలో పెద్దవాళ్ల దేవాలయంలోకి తక్కువ జాతి వారికి ప్రవేశం ఉండేది కాదు, కానీ ఇప్పుడు కలుగ చేశారు. కానీ మసీదులో, చర్చిలో ఎవరికైనా ప్రవేశం ఉంటుంది, ఎంతసేపు అయినా ఉండొచ్చండి, ప్రార్థన చేసుకోవచ్చు. ఆ విధంగా సూర్యనారాయణ గారు అసహనంగా ఉన్నా చర్చిలోనికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నవారు ఎదురు వెళ్ళి ఆ బ్రాహ్మణులను సాదరంగా గౌరవించి కుర్చీలో కూర్చోబెట్టారండి. అదే పాస్టర్ గనక వారి దేవాలయానికి వెళితే దూరాన ఉంచుతారు, ఎందుకంటే వారికి ప్రవేశం ఉండదు కాబట్టి. అందుకే ప్రభువు నేను అంటే ఎరుగని వారిలో నుండి అన్ని జనులను ఏర్పాటు చేసుకుని వారితో దేశవ్యాప్తంగా నా వాక్యం ప్రకటింపచేస్తాను అన్నారు. దేవుడు ఇలాగా తృణీకరింపబడిన వారి కొరకే దేవుడు కూడా వచ్చాడండి. అందుకే ఇప్పటి కాలంలో నూటికి దాదాపు ముప్పై మంది బ్రాహ్మణులతో దేవుడు వాక్యము ప్రకటింపజేస్తున్నాడండి. వారి వలనే యేసు ప్రభు అంటే ఎవరో అందరికీ తెలుస్తున్నాడు, తెలుస్తుంది. అలాగే హిందువులలో ఇతర మతస్థులను, ముస్లిమ్స్ను కూడా ఎంతో మందిని దేవుడు ఎన్నుకున్నాడండి. వారంతా చాలామంది మన మధ్య ఉన్నారు. ఇదంతా ఆయనకు ఆ సమయంలో తెలియదు కాబట్టి అంత అసహనం కలిగింది క్రైస్తవులంటే. తర్వాత సూర్యనారాయణ గారు పాస్టర్ గారిచ్చిన బైబిల్ తీసుకుని ఆయన అర్చకుడుగా ఉన్న లక్ష్మీనారాయణ ఆలయంలోనే నెయ్యితో ఒక చిన్న ప్రమిద వెలిగించుకొని రాత్రుళ్ళు రహస్యంగా బైబిల్ చదవటం ప్రారంభించాడండి. నిద్ర కూడా పోకుండా చదువుతూనే ఉన్నాడు. అలాగా చదువుచున్నప్పుడు యెషయా ప్రవక్త గారి గ్రంథములోని యేసు ప్రభు ప్రవచనాలు ఆయన ఎంతగానో ఆకట్టుకున్నాయి. వేదాలలోని మాటలకు యేసు పుట్టుక, జీవనము, మరణము, పునరుత్థానము అన్నీ కూడా సరిపోయినాయి. మొదట కొంత అర్థం కాకపోయినా పట్టు విడువక మొదటి నుండి క్రొత్త నిబంధన వరకు కొద్ది కాలంలోనే ఎన్నో మార్లు చదివి మొత్తం అర్థం చేసుకున్నాడండి. చాలా సంతోషించాడు. దేవుడు యెషయా ప్రవక్త గారి ద్వారా వ్రాయించిన ప్రవచనాలన్నీ వేదాలలోని మాటలకు ఇమిడిపోయి ఉన్నాయి. తర్వాత కొత్త నిబంధనలో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగో నలభై ఆరు వచనంలో ఉన్నట్లు యేసు ప్రభు అక్కడ ఉన్న ధర్మశాస్త్రోపదేశకులను అడుగుతాడండి. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు నిరూపించగలరు అని యేసు ప్రభు అప్పట్లో ఉన్న మతాధిపతులకు ధర్మశాస్త్రోపదేశకులను అడిగాడు. వాళ్ళు ఎవరు నీ యందు పాపము ఉంది అని చెప్పలేకపోయారండి. తర్వాత ఒకటి తిమోతి ఒకటో అధ్యాయం అంతా కూడా చదివిన తర్వాత ఆయన హృదయం తెరవబడిందండి. అప్పుడు అనుకున్నాడు, అంటే పాపము లేని ప్రజాపతి ఈయనే, కన్యక గర్భమును పుట్టి ప్రజలకు దేవుని మాటలు ప్రకటించి అందరి పాపాల కొరకు రక్త ప్రోక్షణతో పాప పరిహారార్థ బలియాగము చేసింది ఈయనే, పాపరహితుడు ఈయనే, అసలైన లోకరక్షకుడు ఈయనే. నేను పూజించే దేవుళ్ళంతా పాపంలోని వారే, వేదాలలోని దేవుళ్లే మేము పాపాత్ములమని ఒప్పుకుంటున్నారు. మేము పాపం చేశాము క్షమించమని సృష్టికర్తను అడుగుతున్నారు. సృష్టికర్త బ్రహ్మ కూడా భార్యా బిడ్డలు కలిగి ఉన్నాడు. ఇంద్రుడు ఎంతో మోసం చేశాడు. పాపం చేసిన మనిషి పాప పరిహారం ఎలా చేయగలడు? పది అవతారాలెత్తిన విష్ణుమూర్తి కూడా పాపం చేశాడు. కాబట్టి ఈయనే సర్వలోక సృష్టికర్త, నిజమైన దేవుడు యేసు ప్రభువే. ఈయనే ఓంకారుడు, నిరాకారుడు, పాపము లేనివాడు, రక్త ప్రోక్షణ కొరకై వచ్చిన గొర్రె పిల్ల.
ఆయన బైబిల్ చదవటం మొదలుపెట్టిన తరువాత ఆయన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరికాయండి. క్రయధనంగా రక్తము చిందించి మన పాపాల కొరకు దేవుడు పరలోకము నుండి నరావతారిగా ఈ భూమి మీద కన్యక గర్భమునందు పశువుల పాకలో పుట్టి ఒక సామాన్య మానవుడిగా మన మధ్య నివసించి సర్వసృష్టి మానవాళి పాప విమోచన కొరకు కలువరిలో రక్తము చిందించింది ఈ యేసే నిజమైన లోకరక్షకుడు. మనము పుట్టకముందే, యేసుని తెలుసుకోకముందే తన రక్తముతో మన పాపములన్నింటినీ క్షమించాడు. ఎందుకంటే దేవుడు తన ఆత్మచేత ప్రవక్తల ద్వారా యేసు ప్రభువుని గురించి చెప్పించిన శుభవార్త ఈ యేసుదే. ఈయనే రియల్ గాడ్, ఈయనే జీసస్ క్రైస్ట్, ఈయనే పాప విమోచకుడు. మేము పూజించే దేవుళ్ళు ఎవరూ కాదు అని వెంటనే ఆయన విగ్రహారాధన మాని జీవమార్గం ప్రసాదించిన యేసు ప్రభు మార్గంలో నడిచాడండి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను అని దేవుడు చెప్పినట్లుగా దేవుడు సూర్యనారాయణ గారి కోరికను నెరవేర్చాడండి. రెండు వేల సంవత్సరాలకు ముందు పుట్టిన ఈ దేవుడు రాబో తరముల వారి కోసం కూడా బలియాగం చేశాడు. ఆయన ఆయనంటే ఎవరో తెలియని వారి కొరకు కూడా ఈ బలియాగాన్ని చేశారు. అందరూ నన్ను తెలుసుకుంటారు అనే విశ్వాసముతో, నమ్మకముతో ఎవరూ చేయలేని త్యాగాన్ని చేశాడు. ఈ భూమి మీదకు వచ్చి మన మధ్య నివసించి హింసలు పొంది రక్తము చిందించి కలువరిగిరిపై భూమికి ఆకాశమునకు మధ్యలో సిలువపై వేలాడి మన కొరకు ప్రాణాలు అర్పించాడు. ఈయనే ఆది అంతము గల దేవుడు, సృష్టికర్త అని సూర్యనారాయణ గారు సంపూర్ణంగా గ్రహించాడండి. దేవుని వాక్యములో ఉన్నట్లు యేసుని గురించి తెలుసుకోవాలి అని తాపత్రయం ఉంటే తప్ప ఆయన దర్శనము గాని స్వరము గాని పొందుకోలేరండి. ఆయన బిడ్డలుగా జీవించలేరు. యేసు మాటలు విని ఆయన చెప్పిన సత్య మార్గములో నడిస్తే ఆయన యందు మనము, మన యందు ఆయన కలిసి జీవిస్తాము. ఆయన మార్గములో మనల్ని నడిపిస్తాడు. అలాంటి స్పందన ఈ సూర్యనారాయణ గారికి కలిగిందండి. ఈ విధంగా నిజదేవుని తెలుసుకుని సంతోషముగా ఉన్నాడు. ఆ సమయంలో వానలు పడటానికి యజ్ఞాలు చేయాలని ఊరి ప్రజలు వర్తమానం పంపించారు. వారు తెచ్చిన ఆ సామాన్లన్నీ తీసుకొని అందరూ కలిసి బయలుదేరి వెళ్ళారండి. అక్కడ యజ్ఞయాగాదులు ముగిసిన తరువాత వారంతా ఈ పూజారుల కాళ్ళు పళ్ళెంలో పెట్టి కడిగి ఆ నీళ్లు వారి తలపై చల్లుకుంటారు. అప్పుడు ఈ పూజారులంతా ఏకకంఠంతో ఆశీర్వదించుతారు. ఆ కార్యక్రమంలో సూర్యనారాయణ గారు పాల్గొనలేదండి. నేను వారి పాపాలను ఎలా పోగొడతాను, నేను పాపిని కదా, అందుకు అసలు అందుకు ఎవరూ ఇక్కడ అర్హులు కాదు, కాళ్ళు కడిగించుకో అని ఆయన కాళ్ళు కడిగించుకోలేదు. అందరూ ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు కాళ్ళు కడిగించుకోవట్లేదు, వారిని దీవించటం లేదు అని అడిగారు. అప్పుడు నేను పాపిని, మానవులంతా పుట్టుకతోనే పాపులు, ఒక్క యేసే పరిశుద్ధుడు, మనకు ఆ హక్కు లేదు అని అన్నాడు. మనం వేదాలలోని మాటలన్నీ చెప్పకుండా దాచిపెట్టి నిజదేవుడిని తెలియపరచకుండా బొమ్మలకు, పాములకు, పక్షులకు, పశువులకు, సన్యాసులకు పూజిస్తూ ప్రజలను మోసగిస్తున్నాము. వారికి ఏమీ తెలియదు కాబట్టి మనం చెప్పేది వేదం అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు. బ్రతకటానికి ఇదే నా మార్గం. అందుకే వేదాలను కూడా ఎవరినీ చదవనీయకుండా మనవాళ్లే చదువుతారు. ఇది నాకు చాలా బాధగా ఉంది. ఇక నేను ఇలాంటివి చేయను అని యేసు ప్రభువుని గురించి వేదాలలోని కొన్ని శ్లోకాలు చదివి అక్కడున్న వారందరికీ వినిపించాడండి. అప్పుడు వారంతా ఉగ్రులై ఆయన బాగా కొట్టారండి. పిచ్చి పట్టింది అని అన్నారు. అప్పుడు ఆయన అక్కడి నుంచి ఆ మధ్యలోనే ఆయన గ్రామానికి వచ్చేసాడండి, వాళ్ళ ఊరికి. తర్వాత ఆయన ఆ విధంగా బైబిల్ చదువుకుంటుంటూ ఉంటే ఈయన బైబిల్ పఠిస్తున్నాడని, కిరస్తాని పుస్తకం చదువుతున్నాడు, అంటరాని వాడిగా అయిపోతున్నాడని వారు ఆ మత పెద్దలు, ఆయన కుటుంబము అందరూ కూడా ఒకరోజు ఆలయంలో బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు అందరూ మూకమ్మడిగా కలిసి రక్త రక్తం కారేటట్టుగా కొట్టి చనిపోవాలని అనే ఉద్దేశంతో కాళ్ళు చేతులు కూడా కట్టి ఆలయంలో తలుపులు మూసి వేసి తాళం పెట్టి వెళ్ళిపోయారండి. ఆహారం కూడా లేదు. అలాగా మూడు రోజులు స్పృహతప్పి పడిపోయి ఉండాడు. అలాంటి బాధలో ఉన్నప్పుడు సూర్యనారాయణ గారికి గుడి లోపల ఆశ్చర్యకరంగా యేసు ప్రభు దర్శనమిచ్చాడండి. సూర్యనారాయణ గారు చూచి బహుగా సంతోషించి ఆయన్ని స్తుతించారు. ప్రభువా, నీవేనా నేను వెతికే దేవుడువు అని అడిగినప్పుడు కలువరి దర్శనం చూపించాడండి. నీ యందు ఉన్న నా అనుమానాలన్నింటినీ తీర్చు ప్రభువా అని అడిగినప్పుడు యేసు ప్రభు సూర్యనారాయణ గారితో రెండు గంటల సేపు మాట్లాడారండి. తరువాత బయటికి పంపించి నా నామమును నీకు కలిగిన దర్శనమును ప్రకటించమన్నారు. ఆ బంధకాల నుండి ఎలా బయటికి వచ్చాడో తెలియనంత ఆనందంలో ఉన్నాడు. సూర్యనారాయణ గారికి శిలువ దర్శనం ఎందుకు ఇచ్చాడంటే, మన పాపాల కొరకు రక్తం చిందించే ఆ దేవుడు ఎవరు అని అన్వేషించాడు కనుక దేవుడు ఆ కలువరి శిలువ దర్శనం సూర్యనారాయణ గారికి కలుగ చేశాడండి. మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు కనుక ఎవరి ఆలోచనల చొప్పున వారికి దర్శనం కలుగజేస్తాడు. సూర్యనారాయణ గారు బయటకు వచ్చిన తరువాత వారి పెద్దలు చూసి వెంటపడ్డారు. ఈయన పరిగెత్తి పరిగెత్తి పారిపోయి ఆ చీకట్లో రహస్యంగా దాగి చాలా ఆకలిగా ఉంటే అలాగే నీరసంగా నిద్రపోయాడండి. మరలా ప్రభువు ఆయనకి రెండవసారి దర్శనమిచ్చి లేపి బలపరిచి ఒక పాత్రలో పాలు తాపించాడండి. అప్పుడు సూర్యనారాయణ గారు ప్రభువుతో, తండ్రి, నీ గురించి తెలుసుకుని చెప్పినందుకు నాకు ఈ శిక్ష వేశారు, నువ్వే నన్ను తప్పించావు తండ్రి అని స్తుతించారు. అప్పుడు ఆయన బలపరిచి అంతర్ధానమయ్యాడండి. తర్వాత అక్కడి నుండి సూర్య సూర్యం గారు తప్పించుకొని హైదరాబాద్ వచ్చారండి. ఎన్ని శ్రమలు కష్టాలు కలిగినా, వారి కుటుంబం కొట్టిన వెలివేసిన వేదాలలో ఉన్న నిజమైన దేవుడు యేసు ప్రభువుని నేను ప్రకటిస్తాను, పూజిస్తాను అని బాప్తిసం పొందుకొని గొప్ప సాక్షిగా హైదరాబాదులో ఉన్నారండి ఆయన కుటుంబంతో. నాగటి మీద చేయి పెట్టి వెనుకకు తిరిగి చూచువాడు నాకు పాత్రుడు కాడు అని వాక్యములో ఉన్నట్లుగా సూర్యనారాయణ గారు వెనక్కి చూసుకోలేదండి. యేసు ప్రభు యొక్క శుభవార్తతో ముందుకే నడిచారు. మీ తల్లి తండ్రి మిమ్మల్ని విడనాడినా నేను మిమ్మల్ని విడనాడను, ఎడబాయను అన్నట్లు సూర్యం గారిని దేవుడి చేయి పట్టుకుని నడిపించాడండి. మారు మనస్సు పొందిన ఇలాంటి వారంతా తల్లిదండ్రులు గెంటి వేసినా యేసు ప్రభు చెప్పినట్లుగా మా మాటలు వింటున్న మీరే మా తల్లి తండ్రి సహోదరులు బంధువులు మిత్రులు అని వాక్యం ప్రకటిస్తున్నారండి ఇప్పటి వరకు. నూట ఏడో కీర్తన తొమ్మిది పదిలో ఉన్నట్లు యెహోవా ఆశగల ప్రాణమును తృప్తిపరుస్తాడు, ఆకలిగొన్న వారి ప్రాణమునకు ఆహారం దయచేస్తాడు, సే సేద తీర్చి వారికి మేలులు కలగజేస్తాడండి. నన్ను వెతికిన వారికి నేను దొరుకుతాను అన్నాడు. అలాగే సూర్యనారాయణ గారికి రెండుసార్లు దేవుడు దర్శనమిచ్చాడండి. ఎవరైనా కానీ ఆత్మతో సత్యముతో ఆయన వెతికితే వారికి తప్పకుండా దొరుకుతాడు. ఆయన స్వరముతో మాట్లాడతాడు, దర్శనమిస్తాడు. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి ఏకాంతంగా దేవునితో మాట్లాడితే ఆయన తప్పక దొరుకుతాడండి. మనకు ఏం కష్టాలు లేకపోయినా మనం పీల్చుకునే ఊపిరి పోసినందుకైనా దేవుణ్ణి ప్రార్థించాలి, స్తుతించాలి, ఆరాధించాలండి.
ఇలాగా దేవుడు ఏర్పరచుకున్న వారిలో నుండి భక్త్ సింగ్ గారి గురించి మనం ధ్యానం చేద్దామండి.
ఇలారా క్రైస్తవము మతము కాదు, పరలోకము చేరటానికి ఒక మంచి మార్గం చూపిస్తుంది. స్వర్గములో ఉంటావో నరకములో ఉంటావో నీవే నిర్ణయించుకో. చీకటిలో బ్రతుకుతావో నిత్య వెలుగులో ప్రకాశిస్తావో, దేవునితో సహవాసం కలిగి పరలోకములో ఉంటావా, ఆరని అగ్నిలో పడి నిత్యం మరణవేదన పడతావా ఆలోచించుకో. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నా సాక్ష్యం విని బైబిల్ చదివి నిజదేవుని తెలుసుకోండి అని పరవస్తు సూర్యనారాయణ గారు ప్రజలందరికీ తెలియపరుస్తూ గొప్ప సేవకుడిగా ఉన్నారండి. ఇంతటి గొప్ప వ్యక్తుల మాటలు విన్న మనము కూడా మన మనస్సుని కూడా నూతనపరుచుకుందామండి దేవుని యందు. యేసు ప్రభువును అంగీకరించకపోయినా ఆ నీతి జ్ఞానము గల గ్రంథము ప్రతి ఒక్కరూ తప్పక చదవాలండి. భక్తి కొరకు కాదు కానీ నీతి న్యాయములు జ్ఞానము సంపాదించుకుంటానికి ఆ పరిశుద్ధ గ్రంథము చదవాలండి. ఈ వేద బ్రాహ్మణ పండితుల గొప్ప సాక్ష్యము విన్నవారి హృదయము దేవుని యందు నూతనపరచబడాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. దేవుడి ఈ వాక్యముని దీవించునుగాక. హల్లెలూయా, ఆమేన్.
సారీ అండి, మధ్యలో అంతరాయం కలిగింది. ఇలాగా దేవుడు ఏర్పరచుకున్న అన్యులలో నుండి భక్త సింగాన్ని గురించి మనం ఐదారు భాగాలు ధ్యానం చేద్దామండి.